Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో చికెన్ జ్యూసీ కర్రీ టేస్టీగా ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. దాంట్లో ఇప్పుడు మనం సాల్ట్ ఒక టీ స్పూను, అలాగే కారం ఒక 2 టీ స్పూన్స్, ధనియాల పొడి ఒక అర టీ స్పూను, జీలకర్ర పొడి ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే మసాలా పొడి ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా ఒక టీ స్పూన్ వేసుకున్న తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. మీకు నచ్చకపోతే కరివేపాకు కనుక స్కిప్ చేయొచ్చు, నేను కొద్దిగా వేస్తున్నాను ఇట్లా. అలాగే ఇందులో ఒక 2 ఇట్లా నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం ఒక 1-2 టేబుల్ స్పూన్స్ సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు వేసిన తర్వాత ఒకసారి ఇట్లా బాగా మిక్స్ చేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ నిమ్మరసం కూడా వేసుకుందాం. లెమన్ జ్యూస్ వేసిన తర్వాత ఒకసారి మరొకసారి కలుపుకుందాం ఇట్లాగా. ఇప్పుడు ఫైనల్గా ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు వలన ఈ కర్రీ చాలా టేస్ట్ వస్తుంది కాబట్టి పెరుగు అసలు స్కిప్ చేయకూడదు. పెరుగు ఇట్లా వేసేసుకొని శుభ్రంగా బాగా అన్నిటికీ పట్టేలాగా కలుపుకోవాలి. ఇట్లా ఇవి బాగా కలిపిన తర్వాత ఒక 20 నుంచి 30 నిమిషాలు మూత పెట్టేసి మ్యారినేట్ చేసుకోవాలి. అప్పుడు ఇవన్నీ కూడా మసాలాలు, పెరుగు, పులుపు అంతా కూడా ముక్కలకు బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి.
ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగిన వేసుకొని కొంచెం ఇట్లా బాగా వేగాలి, అలాగే కొంచెం మగ్గాలి కూడా. అట్లాగా ఒక 2 నుంచి 5 నిమిషాలు వేపుకోవాలి. ఆనియన్ పీసెస్ బాగా సాఫ్ట్ అయిన తర్వాత అప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్నాం కదండి చికెన్, అప్పుడు ఇందులో కలుపుకోవాలి. మొత్తం చికెన్ ఇట్లాగా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా గరిటతో ఇట్లా పైకి కిందకి ఒకసారి ఇట్లా కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ ఒక హై ఫ్లేమ్లో మనం ఇట్లాగా వేపుకోవాలి. అప్పుడు కొంచెం వాటర్ ఉన్నా సరే బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఇది ఉడికించుకోవాలి. వాటర్ కాస్త చిక్కబడి ఇట్లా కర్రీ దగ్గర పడినప్పుడు మనం ఇప్పుడు కొంచెం వాటర్ ఇందులో వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇట్లా మనం చికెన్ వాటర్ ఉంది కదండి, అదే వేస్తున్నాను నేను. ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టేసుకొని మనం సిమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇట్లా ఒకసారి కలుపుతూ మనం ఒకసారి చూసుకొని దగ్గర అయ్యే వరకు కర్రీ మనం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మీకు కొంచెం గ్రేవీలా కావాలంటే ఇట్లా ఉంచుకోండి, లేదంటే ఇంకొంచెంసేపు దగ్గర పడే వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఫాస్ట్గా టేస్టీగా చికెన్ కర్రీ తయారైపోతుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.